టీచర్ కూడా పండించండించారు సార్ సార్ అన్నావు నీకేమో దోకా ఇచ్చి వెళ్ళిపోతున్నాడు నీకు దెబ్బ తగిలిన పట్టించుకోరు ఆయన ఎవరో కలుసుకుని స్కూల్కి వెళ్ళి తిన్నాను ఎప్పటి నుంచి ఇవ్వండి వన్ ఇయర్ బాక్ నేర్చుకుని అప్పుడే రోడ్డు మీదకి వచ్చేసావు ఎగ్జామ్ కు ఫ్రాడల్స్ తీసుకెళ్లకూడండి ఎగ్జామ్ లేట్ అయినా పర్లేదు మీరు ఎలా డిఫెండ్ చేసుకుంటారో కాబట్టి చిన్న పిల్లల్ని బైక్ మీదకులేరు ఇది స్కూటీలలో కొలత ఉంటది బైక్ మీద ఐఫైన్ మేడం సైకిల్ మీద మేడం అరే ఇద్దరు అడతల్లో ఉన్నారు వాళ్ళని నేను మేడం మేరే టీచర్ పంపించండి వాక్ కర్నే ఫర్మ చేశారు కాబట్టి